పిల్లలు కొంతమంది అన్నం తినకుండా మారం చేస్తారు కదా, వాళ్ళ కోసం నేను ఒక మంచి రెసిపీతో వచ్చేసినాను. ఇది చాలా మంచిది, ఎందుకంటే ఆకుకూరతో మనం చేస్తున్నాం కాబట్టి ఆకుకూర పిల్లలకి చాలా మంచిది, ఎన్నో పోషకాలు వచ్చేస్తాయి. ఫస్ట్ ఆకుకూరని, టమోటాని, ఎర్రగడ్డలని, అలాగే తెల్లగడ్డ డైజెషన్ అవ్వడానికి అన్నీ కట్ చేసి పెట్టుకోవాలా. తర్వాత ఒక కుక్కర్లో నెయ్యి వేసేసుకొని జీలకర్ర డైజెషన్ కోసం వేసుకోవాలా. తర్వాత కొంచెం మినప్పప్పు, తెల్లగడ్డ, అలాగే ఎర్రగడ్డలు, టమోటా ముక్కలు అన్నీ వేసేసి బాగా కలుపుకోవాలా. అంటే కొంచెం ఫ్రై అయ్యేలాగా చేసుకొని దాని తర్వాత ఉప్పు పసుపు కూడా వేయాలా. ఉప్పు పసుపు చాలా మంచిది అన్నట్లు ఉప్పు వన్ ఇయర్ అబోవ్ పిల్లలకి మాత్రం వేయండి ఉప్పు కారం, ఓకేనా. తర్వాత కారం కూడా కొంచెం వేసేసి మన పిల్లలు ఎంత కారం తింటున్నారో అంత వేయండి. తర్వాత ఆకుకూర కూడా వేసేసి, ఏదైతే చిర్రాకండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వబో అవ్వబోతారు, చిర్రాకు కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలా. అంటే మొత్తం ఆకుకూర అంతా ఫ్రై అయిన తర్వాత నేను హాఫ్ అన్ అవర్ ముందు పెసరపప్పు బియ్యంని కడిగి నానబెట్టుకున్నాను అనమాట. పెసరపప్పు చాలా చాలా మంచిది పిల్లలకి, కాబట్టి మీరు పప్పు పెట్టేటప్పుడు ఎక్కువ పెసరపప్పు పెడతా ఉండండి. ఆ పెసరపప్పు బియ్యం కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకొని నీళ్ళు పోసి ఒక నాలుగు విజల్లు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్నాం అనుకో, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతుంది అనమాట రైసు. అంటే పిల్లలు మన పిల్లలు అంటే ఎంత కన్సిస్టెన్సీతో తినగలుగుతున్నారో అంతవరకు మీరు ఉడికించుకోవాలన్నమాట. బాగా నేను కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక నాలుగు విజిల్లు ఉడికించుకున్నాను మీడియం ఫ్లేమ్ మీద. ఇలా అయితే ఉడికిపోయింది, అంటే మా వాడు తినగల కన్సిస్టెన్సీతో ఉడికిపోయింది. టేస్ట్ అయితే భలే ఉంటుంది, అలాగే చాలా హెల్దీ ఇది. ఖచ్చితంగా ట్రై చేయండి మీ పిల్లలకి మర్చిపోకుండా. అలాగే మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.